పని చేయకుండా అటువైపు నుంచి వాళ్ళందోలిచ్చి ఇటువైపు నుంచి మంత్రులందోలిచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా బీసీల ఆశల పల్లెకి ఊరేగిస్తూ ఇవాళ ఆఖరికి హైకోర్టులో ఉన్నటువంటి మ్యాటర్ ఆడ ఉండగా రేపు జడ్జి గారు రిటైర్మెంట్ మళ్ళా రేపు ఎవరైతే ఎనిమిది తారీఖు అని చెప్పి చెప్పుకున్నారో ఆ జడ్జి గారు రిటైర్మెంట్ రేపు ఉన్నది సో ఈ అన్ని అంశాలు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా కేసు ఇండెప్తుల్లోకి పోలేదు రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి విధానం తోటి రాలేదు ఇక్కడికి కేంద్ర తమిళనాడు కేసును ఉదాహరించుకోనైనా ఆ రోజు జయలలిత గారు శపథం చేసి ఢిల్లీలో వచ్చి కూర్చొని అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారితోని మాట్లాడుకొని పార్లమెంటుతో ఒక చట్టం చేసుకుని నైన్త్ షెడ్యూల్ లో పెట్టుకొచ్చినటువంటి విధానం వేరు ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం వస్తున్నటువంటి విధానం వేరు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏందంటే సాటుంగా గొంగడి మాటన చీకట్లో వీళ్ళకు రిజర్వేషన్ చేతుల పెట్టి అని చూస్తా ఉన్నది కానీ న్యాయస్థానాల ద్వారా ఇది నిజమైనటువంటి నిలబడదు మాకు వాటాగా మాకు హక్కుగా రావాల్సినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా రావాలి దీన్ని అడ్డుకోవాలని పదే పదే వీళ్ళు చూస్తా ఉన్నారు హైకోర్టులో కేసు వేసినారు ఇక్కడ సుప్రీంకోర్టు వచ్చి కేసు వేసినారు ఇన్ని రకాలుగా ఈ రిజర్వేషన్లు అడ్డుకోవాలని ఎవరైతే చూస్తా ఉన్నారో వాళ్లకు రిక్వెస్ట్ చేసినాము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా బీసీల పక్షాన్ని రిక్వెస్ట్ చేసినాము మీరు పిటిషన్లు వాపస్ తీసుకోమన్నాము లేదు మేము పిటిషన్లు వాపస్ తీసుకోము మేము అట్లాగే మొండిగా ముందుకు పోతాం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రానియం అనేటువంటి ధోరణితో పోతే మాత్రం తెలంగాణ సమాజంలో ఒక సరికొత్త ఉద్యమం పుడతది అది తిరుగుబాటుగా మారుతుంది అది ఆ తర్వాత పరిణామాలన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వే బాధ్యత వహించాల్సి ఉంటది మీ మీ రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి వాళ్ళే పిటిషన్లు లేస్తారు మీ ముఖ్యమంత్రి రెడ్డికి సంబంధించిన ముఖ్యమంత్రి జీవో ఇస్తాడు రెడ్డి లీడర్ గారే వాదిస్తాడు ఇలా బీసీలను పిచ్చోళ్లం చేస్తేందుకు ఇక్కడ మాకు సుప్రీం కోర్టు చుట్టూ మాకు హైకోర్టు చుట్టూ తింపుకుంటూ ఇలా మమ్మల్ని మోసగించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు రాకుండా పోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారు బేసెర్తగా రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం వంద శాతం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు నాలుగు కోట్ల మంది కంట్రోల్ చేయగల శక్తి శక్తి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నప్పుడు ఇద్దరిని కంట్రోల్ చేసే శక్తి లేదా ఆయన దగ్గర ఆయన చెప్పొచ్చు కదా అయ్యా బాబు డెబ్బై సంవత్సరాల నుంచి మనం వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని హక్కులు వాడుకుంటా ఉన్నాము ఇవాళ మనం దాన్ని అడ్డుకోకూడదు అని చెప్పి వాళ్ళిద్దరిని ఎందుకు మేనేజ్ చేయలేకపోతా ఉన్నారు కాబట్టి ఏమంటా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఇలా కంచగచ్చి బౌలి భూములకు సంబంధించి వాదనలు ఎట్లా జరిగినాయి ఎంత పెద్ద లాయర్లు వచ్చినారు ఇక్కడ కూడా ఏమైనా పొరపాటు జరుగుతుందా ఏమని పోయి వాళ్ళు కూర్చుంటే న్యాయస్థానం గౌరవం న్యాయస్థానం ఏం చేసింది హైకోర్టు దాకా అయితే బైరాపోరి ఫస్ట్ అని చెప్పి చెప్పడంతో ఆగింది కానీ ఇది హైకోర్టుతో ఆగిపోయి మళ్ళీ సుప్రీంకోర్టు దాకా రాదన్న నమ్మకం అయితే లేదు అక్కడ ఆ వ్యవహారం జరుగుతుంది మళ్ళీ ఇక్కడికి వస్తుంది కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా రెడ్డి మిత్రులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మా కడుపు కొట్టకండి మా పొట్ట మీద కొట్టకండి దయచేసి మీరు పిటిషన్లు వాపస్ తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు కేసును విచారించలేరని మీరు భావిస్తున్నారా అని అనుకున్నప్పుడు లేదు సార్ వాళ్ళు విచారించగలుగుతారంటే మరి అక్కడికే బోండి అని చెప్పడం జరిగింది ఇది ఇక్కడ గవర్నమెంట్ విజయమో ఇంకోవర్ విజయమో కాదు ఇది కేవలం ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెత్ ఇది మాత్రమే జరిగింది రేపు హైకోర్టులో ఇదే తరహాలో ఉండదు ఎందుకంటే అక్కడ జరిగేటువంటి ఆర్గ్యుమెంట్ ఇంద్రాసహాని కేసు వస్తుంది కృష్ణమూర్తి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కేసు వస్తుంది ఇట్లా అన్ని కేసులు వస్తాయి కాబట్టి ఇక్కడ చే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం విన్ అయిందనో ఇంకోటని కాదు నిజంగా అయ్యేది ఉంటే ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు అనేకమైనటువంటి అడ్వకేట్లను సిబ్బందిని మంత్రులను ఇక్కడ దోలెక్కంటే ఆ పిటిషన్లు వేసినటువంటి ఇద్దరు రెడ్లను మీరు అంటే అయిపోతుంది ఆ పని చేయకుండా అటువైపు నుంచి వాళ్ళందోలిచ్చి ఇటువైపు నుంచి మంత్రులందోలిచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా బీసీలందరినీ ఆశల పల్లెకిలో ఊరేగిస్తూ ఇవాళ ఆఖరికి హైకోర్టులో ఉన్నటువంటి మ్యాటర్ ఆడ ఉండగా రేపు జడ్జి గారు రిటైర్మెంట్ మళ్ళా రేపు ఎవరైతే ఎనిమిది తారీఖు అని చెప్పి చెప్పుకున్నారో ఆ జడ్జి గారు రిటైర్మెంట్ రేపు ఉన్నది సో ఈ అన్ని అంశాలు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా కేసు లోకి పోలేదు రాష్ట్ర ప్రభుత్వం విధానం విధానంతో రాలేదు ఇక్కడికి కేంద్ర తమిళనాడు కేసును ఉదాహరించుకోనైనా ఆ రోజు జయలలిత గారు శపథం చేసి ఢిల్లీలో వచ్చి కూర్చొని అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారితో మాట్లాడుకొని పార్లమెంటుతో ఒక చట్టం చేసుకొని నైన్త్ షెడ్యూల్ లో పెట్టుకొచ్చినటువంటి విధానం వేరు ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం వస్తున్నటువంటి విధానం వేరు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏందంటే సాటుంగా గొంగడి మాటన చీకట్లో వీళ్ళకు రిజర్వేషన్ కాయిదా వీళ్ళ చేతుల పెట్ట చూస్తా ఉన్నది కానీ న్యాయస్థానాల ద్వారా ఇది నిజమైనటువంటి రిజర్వేషన్ గా నిలబడదు మాకు వాటాగా మాకు హక్కుగా రావాల్సినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా రావాలి